సార్, నా పేరు అల్లి రమ్య సార్. నా భర్త పేరు అల్లి సంతోష్. నాకు 2017లో పెళ్ళి అయింది. నాకు 25 లక్షలు ఇచ్చి పెళ్లి చేసిళ్ళు. మా మామయ్య సింగరేణి జాబ్ అంటే నాకు పెళ్లి జరిగింది. నాకు జరిగినాక 3 నెలలకే నా బిడ్డ కడుపులో పడ్డది. 5 నెలలకు నాకు తెలియకుండా నా స్కానింగ్ రిపోర్ట్ తీసుకుపోయి లింగ నిర్ధారణ పరీక్ష చేయించిళ్ళు. చేయించినాక అక్కడ అమ్మాయి అని తెలిసినాక వాళ్ళు నాకు అమ్మాయిని తీయించాలని బాగా ట్రై చేసి నన్ను చాలా చిత్రహింసలు పెట్టిళ్ళు. నా బిడ్డను నేను కడుపులో పెట్టుకొని నేను ఎన్ని బాధలు భరించుకునైనా నా బిడ్డని రక్షించుకున్నా సార్. అట్లా జరిగినాక అమ్మాయి పుట్టింది అనేసి నన్ను బాగా చిత్రహింసలు పెట్టి ఇప్పుడు నాకు అట్లా జరిగినాక సింగరేణి జాబ్ కూడా అట్లా నేను వాళ్ళు చెప్పిన మాట వినలేదని తీయించుకోలేదు అనేసి సింగరేణి జాబ్ కూడా ఇవ్వలేదు. అట్లయినా నేను తట్టుకున్నా సార్. నాకు అవసరం లేదు, నాకు భర్త నాకు మంచి, నా భర్త నేను నా బిడ్డ మంచిగా కలిసి ఉంటే అయిపోద్దని అనుకున్నా నేను. ఇప్పుడు నన్ను 16 నెలల నుంచి వెళ్ళి నన్ను నా బిడ్డను వదిలేసి తను బతుకుతున్నాడు సార్. ఇప్పుడు తను వాళ్ళ అత్త మీద మనసు ఉంచి, వాళ్ళ అత్త మీద మనసు ఉండి నా మీద నన్ను వదిలేసుకుందామని చూస్తాను సార్. నన్ను నా బిడ్డను నాకు నా ఆస్తిలో వాటా కావాలంటున్నాడు సార్. మా మమ్మీ వాళ్ళు ఇచ్చే దాంట్లో ఆస్తిలో వాటా కావాలంటున్నాడు సార్. ఇప్పుడు నన్ను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన సార్. నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు నన్ను నువ్వే అద్దంటున్నాడు సార్. ఇట్లా జరుగుతుంది సార్. నాకు న్యాయం చేయండి సార్. ఇప్పుడు నేను మా ఇంటికి వచ్చి ఉన్నా సార్.
పిల్ల పరిస్థితి
నేను నన్ను అవసరం లేదనుకుంటాను సార్. నన్ను అవసరం లేదనేసి నన్ను కట్టు బట్టలతోని కాళ్ళకు చెప్పులు లేకుండా నన్ను నా బిడ్డను పంపించింది సార్.
పోను
17 నెలల నుంచి వెళ్ళి నా దగ్గర ఉన్న నా బంగారం తీసుకొని కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కోసం డబ్బులు తీసుకొచ్చుకొని వడ్డీకిచ్చుకున్నాడు సార్. అట్లా చేసిండు నాకు తెలియకుండా. నన్ను ఇట్లా చిత్రహింసలు పెట్టి నన్ను మానసికంగా నన్ను చచ్చిపోవాలని వాళ్ళ అత్త మీద నెపంతోని నన్ను చచ్చిపోవాలనేసి మానసికంగా నన్ను చచ్చిపోవాలని చచ్చిపో నువ్వు చచ్చిపో అనేసి నన్ను ఇబ్బంది పెట్టేటోడు సార్. నన్ను చాలా చిత్రహింసలు పెట్టి నన్ను చాలా కొట్టి టార్చర్ చేసిండు సార్. ఇప్పుడు 17 నెలల నుంచి నేను మా ఇంటికాడ ఉంటాను సార్. నన్ను వదిలేసుకుంటా అంటున్నాడు సార్. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, కంప్లైంట్ ఇస్తే నన్ను నువ్వు వద్దు, నాకు నా బిడ్డ వద్దు అంటున్నాడు సార్. ఇప్పుడు పోలీస్ సార్ అడిగితే, ఎస్ఐ సార్ అడిగితే నిన్ను నీకు కట్నం ఇచ్చి నువ్వు వేరేటోనితో పెళ్లి చేసుకోపో అంటున్నాడు సార్.
గంత గంత బెకారుగా తయారైంది సార్.
తను నన్ను అట్లా ఆ రకంగా కూడా వదిలించుకుందాం అనుకుంటాడు సార్.
అట్లా
ఇట్లా జరుగుతుంది సార్ నాకు నా జీవితం బాగా.
తన జీవితానికి ఒకలా పెట్టుకొని.
నా బిడ్డను నన్ను చూసుకొని నన్ను కాపాడండి సార్. నన్ను నా బిడ్డ నా భర్తని కలిసి ఉండాలని కోరుకుంటాను సార్. ఇది మా అత్త మా ఇల్లే సార్. నేను ఇక్కడికి వచ్చి ఉన్నా సార్. నన్ను నా 16 నెలలు 17 నెలల నుంచి నా భర్త నా అత్త మామలు ఒక్కసారి కూడా వచ్చి కూడా చూడలేదు. ఏంది పరీక్ష, ఏంది ఇట్లా జరుగుడు ఏంది అనేసి కూడా మందలించి మాట్లాడదామనే ఉద్దేశం వాళ్ళకి లేదు సార్. నన్ను వదిలించుకుందాం అనేసి వాళ్ళు చూస్తున్నారు సార్. నన్ను.